నమస్తే. నేతకాని కుల బాంధవులకు జై భీములు, శరణార్థులు. మన నేతకాని సమాజం తెలంగాణ నేతకాని సంక్షేమ సంఘం దుర్గం రాజేష్ గారి సమక్షంలో మన నేతకాని కులానికి సంబంధించిన కుల ధృవీకరణ పత్రము నెతకాని అనేది వస్తుండే గతంలో. ఈ మన నేతకాని దుర్గం రాజేష్ వాళ్ళ టీం సమక్షంలో పోరాటం చేయడం మూలంగానే నేతకాని అని రావడం జరుగుతూ ఉంది. కాబట్టి మన నేతకాని సమాజానికి ఇది శుభవార్త అనే విషయాన్ని మన నేతకాని సమాజం గుర్తించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ ఎట్టి పరిస్థితులైనా మనం దాన్ని చేంజ్ కావాలని రాష్ట్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవడం మూలంగానే మన దుర్గం రాజేష్ అదేవిధంగా సంక్షేమ సంఘం కుల సంఘం తరఫున పోరాటం చేయడం మూలంగానే ఈ మార్పు జరిగిందనే విషయాన్ని నేతకాని సమాజం గమనించాలని కోరుతా ఉన్నాం.